మా ఇంటి ముచ్చట్లు, ముద్దు, మమకారం, మార్గదర్శనం. మా ఇంటి గోడల్ని ఇటుకలు కట్టలేదు, ప్రేమ కట్టింది. మా కుటుంబం నలుగురు కాదు, ఆరుగురు గుండెలు కలిసిన ఒక్క ఊపిరి. నాకు ముగ్గురు బిడ్డలు, రెండు పువ్వుల్లాంటి కూతుళ్ళు, ఒక హుషారైన కొడుకు. వాళ్లకు లాఠీలతో హడావిడి లేదు. కాని వాళ్ల నవ్వుల దాడికి మా గుండె సొమ్మసిల్లేది. ఒకరోజు పెద్దమ్మ పాఠశాలలో అవార్డు గెలిచింది. ఆ రోజు అమ్మ చేసిన పులిహోరకి వాసనే వేరే. నాన్న ఊరంతా చెప్పాడు, నా అమ్మాయి గ్రాండ్ ఫస్ట్ వచ్చిందే. చిన్నమ్మ చిన్న చిన్న బొమ్మలతో ఊహల లోకాలు నిర్మించేది. పేపర్ తలపాగా పెట్టుకుని నేనే మేడం అంటూ మా అందరినీ నవ్వించేది. మా కొడుకు మాత్రం తల్లి దగ్గరే ఎక్కువ టైం. ఒకసారి నేను పనిమీద బయటకి వెళ్ళాక బాబు అమ్మ చెయ్యి పట్టుకుని అడిగాడట, నాన్న ఎప్పుడు వస్తాడు అమ్మా? నాన్న కళ్లల్లో నేను వాలిపోవాలి. చిన్న చిన్న సంఘటనలు, కాని మా జీవితానికి బలం అవ్వడం ఆ సంఘటనలే. వీళ్ల బాగోగులు చూసేందుకు అమ్మ రాత్రి నిద్రపోలేదు. పక్కవారి పండుగల్లో మేము లైటు వేసుకున్నాం. ఎందుకంటే మా పిల్లల చిరునవ్వులే మా వెలుగు. ఒకసారి మన ఇంట్లో డబ్బుల తక్కువయింది. స్కూల్ ఫీజు సమయానికి రావలసింది. తండ్రి తన పాత బైక్ అమ్మేశాడు. కాని పిల్లల నోట్లో నిరాశ రాకూడదనుకున్నాడు. నాన్నగారి ఒక మాట ఇప్పటికీ మా కళ్లలో ఉంటుంది. మీరు పుస్తకాల్లో చదువులు చదవండి. కుటుంబం నేర్పేది జీవితం. సంవత్సరాలు గడిచాయి. పెద్దమ్మ ఇప్పుడు లాయర్, చిన్నమ్మ టీచర్, మా కొడుకు ఆడియో ఇంజనీర్. వాళ్లే ఒక్కో రోజు మా ఎదుట నిలబడినప్పుడు మా జీవితపు కష్టాలన్నీ నీళ్లల్లో కలిసిపోతాయి. ఈ రోజు మా ఇంటి ముందు చిన్న తోట ఉంది. కాని ఆ తోటలో పెద్ద మనసు ఉంది. పిల్లలంతా దూరాలలో ఉన్నా వారి గుర్తులు మా గది గోడలపై వేలాడుతూనే ఉన్నాయి. మేము సంపదలు కూడలేదు. కాని మంచి పిల్లలను మాత్రం ఈ లోకానికి అందించాం. అది మాకు తిరిగిరాని గర్వం. ఇది మా కథ కాదు. ఇది ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి కుటుంబం జీవించే ఆత్మగాథ.